హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిఎంఆర్. ఫ్రెండ్స్, ఈరోజు మనకు వచ్చిన కంప్లైంట్ ఏంటంటే ఈ బిల్డింగ్కి సంబంధించి రెండు బాత్రూమ్స్ ఉన్నాయి. రెండు బాత్రూముల్లో కూడా వాటర్ రావట్లేదు. ఇటు అటాచ్డ్ బాత్రూమ్ కావచ్చు, అటు సైడ్ ఉన్న లెట్రిన్లో కావచ్చు, పూర్తిగా అరగంటకు కూడా బకెట్ నిండే పరిస్థితి లేదు. మీరైతే ఏం చేస్తారు? నేను ఈ సమస్యను ఎలా పరిష్కరించానో ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం.
వీళ్ళు కూడా నీళ్ళు రావట్లేదని ఖాళీ చేశారు కదా కదా, అంతే అంతే ఉండాలి. నీళ్ళు రావట్లేదు బాత్రూమ్కి.
అందుకు చెప్పలా వీళ్ళు వాళ్ళ అమ్మాయి జాబ్,
చూసారా? ఆ పంపు తీసే చెబుతా, కూడా తీసేసి.
అమ్మాయి జాబ్ వచ్చిందన్న, ఎందుకు ఇల్లు మాట్లాడినా ఎందుకంటే
అదే అదే సర్లే, ఏదైనా కానీ వాటర్ కూడా కొద్దిగా ఇబ్బంది పడి ఉంటారు రాక.
ఇది వాటర్ నా అసలు, ఇది వాటర్.
తీసేసావా? అదేనా కోర్సు మొత్తం?
ఇదే
ఇటు అటు బాత్రూంలో ట్యాపులు తీసే ముందు అసలు కంప్లైంట్ ఎక్కడి నుంచి వస్తుందో చూద్దాం. తీసేయి పంపులన్నీ తీసేయి, ఉడబీకి.
ఫ్రెండ్స్, ఇక్కడ గమనిస్తే ట్యాపులన్నీ తీసి ముందు పక్కన పెట్టాలి. పక్కన పెట్టిన తర్వాత ఏంటంటే అసలు వాటర్ ఫోర్స్ రాకపోవటానికి కారణం ఏంటి అనే విషయాన్ని మనం గమనిస్తే
లేదు, తీసేయి తీసేయి మొత్తం తీసేయి చెబుతా.
పైకి
తీసుకో మొత్తం వాల్స్ కూడా తీసే ముందు.
ఫ్రెండ్స్, ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే పాయింట్లన్నీ తీసి మనకి బాత్రూంలో ఉన్న ట్యాప్లు కావచ్చు, వాల్స్ కావచ్చు, యాంగిల్ వాల్స్ అన్నీ పక్కన పెట్టిన తర్వాత కూడా అసలు వాటర్ అనేది రావట్లా. ఇలా జరగటానికి కారణమైంది 5 సంవత్సరాలు అయింది ఈ పని చేసి మనం. ఈరోజు ఈ సమస్య వచ్చింది, ఎందుకు వచ్చిందో తెలుసుకుందాం. ముందుగా మనం చేయాల్సిన పని ఏంటంటే ఏ బాత్రూంలో అయితే వాటర్ రావట్లేదు మొత్తం ముందు ట్యాప్స్ కానీ వాల్స్ కానీ అన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత
ఆ వాలు ఇదిగో ఈ వాలు తీసేసి బయట పెట్టి అన్నీ చూద్దాం. ఇది కూడా తీసేసి బయటకు వెళ్ళి మెయిన్ లైన్ కూడా చూసి వస్తాం. మొత్తం తీసేయి ఆ బాత్రూంలో.
అందులోకి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్కి ఉత్తరం పక్క నుంచి మెయిన్ లైన్లు పైకి వెళ్ళినాయి,
రావట్లేదు ఈ పంపు, ఆ పంపు, ఆ చివరిది
అందులో కూడా రావట్లా. దీన్ని బట్టి ఆలోచిస్తే మెయిన్ లైన్లోనే అడ్డుపడింది.
రావట్లా,
మొత్తం పీకేసాడు అన్న, అన్నీ పీకేసాడు.
రావట్లా. ఏం చేయాలో చూద్దాం.
ఫ్యాన్ వస్తుంది మళ్ళా
అది సపరేట్గా
తప్పుడు
ఫ్రెండ్స్, ఇక్కడ గమనిస్తే ఇవే మెయిన్ లైన్లు. ఈ బిల్డింగ్ సంబంధించి 4 పోర్షన్ల బిల్డింగ్. ఈ కంప్లైంట్ అనేది ఒక పోర్షన్లో వచ్చింది.
ఒక వ్యక్తి ఒక రకంగా తీసుకెళ్ళిపోతానా?
మెయిన్ లైన్లు చూశారు కదా, ఈ బిల్డింగ్ సంబంధించి మెయిన్ లైన్లు మొత్తం ఇవే. ఏ పోర్షన్కి ఆ పోర్షన్ సపరేటు, డెలివరీ ట్యాంకులు సపరేటు, పైన వాల్స్ ఉంటాయి, ఏ స్టేర్కి ఆ స్టేర్ కట్టేసుకునే విధంగా. అయితే ఇప్పుడు అడ్డుపడ్డ కంప్లైంట్ మనం చూద్దాం. ఫ్లోర్ కొట్టి మనకి ఎప్పుడైనా సరే అడ్డుపడిందని డౌట్గా ఉంటే మెయిన్ లైన్ చూసుకోండి ముందు. మెయిన్ లైన్ కంప్లైంట్ చూసుకుంటే అక్కడ ఓకే అనుకుంటే నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలో తెలుస్తుంది. ముందు ఏంటంటే ఇక్కడ మెయిన్ లైన్ కింద పైపులు కొద్దిగా చూసి బాత్రూంలో కనెక్ట్ అయిన పైప్ కాడ చూద్దాం.
కంట్లో పడిందా?
పడింది.
మొక్కలు
అది తెలుస్తుంది మనకి, వ్యవహారం తెలిసిపోద్దిగా, వ్యవహారం తెలిసిపోద్దిగా, రిస్క్ లేకుండా.
అది అంటే మీకు బాత్రూంలో ఎక్కువ వరకు ఖర్చు లేకుండా బయట చూసుకోవాలి.
అది
అవన్నీ వేయాలంటే మామూలుగానా? ఎందుకు బాగుంటాయి. నీకోసమే పిచ్చారా చెబుతున్నా.
నా కోసమే నన్ను మాట చెప్పారు కానీ నేను కూడా మర్చిపోయాను, సంజయ్ ఇచ్చానుగా. మళ్ళీ 10 సార్లు చెప్పి నన్ను సావగడతా ఎందుకు తెలుగులో దుర్మార్గ వాళ్ళు కూడా చాలు. ఏడ తీసుకోవాలి మనం అది నేను అనేది మేస్త్రి గారు.
ముందు ఏడ కట్ చేసి చెబుతా.
ఇక్కడ
సెంటర్ సెంటర్
కట్ చేయి.
అక్కడ వచ్చేసిందంటే తెలిసిపోద్ది.
అసలు వస్తున్నాయా రాదా, అసలు మెయిన్ లైన్లో ఫాల్ట్ ఉంటే ఇది చూసుకుంటే సరిపోద్ది. మనం బాత్రూమ్ లైన్లన్నీ వేసాక ఇక్కడ రాలేదనుకో వాటర్ మెయిన్ లైన్, అసలు ఇది వేస్ట్.
అవును అవును వస్తాను.
లేదు
ఇక్కడ లేదు, రావట్లే.
అంటే ఇప్పుడు పైన వాల్ వదిలే ఉందిగా,
సన్నగా వాళ్ళు వదిలే ఉంది, వాళ్ళు వదిలేనండి.
చూడు ఒకసారి
వదిలేరా? అయితే ఇక్కడ ఇది ఎల్లా కిందకి ఏమైనా టీ బెండ్ ఉందా చూడు బెడ్రూమ్ కాడ. ఇది ఒక పని చేయి, ఈడ గడ్జి, ఈడ కప్లింగ్ చేసుకున్న అవసరం అయితే మెయిన్ లైన్ ఈ క్లాంప్ తీసేసి ఈడ గడ్జి, అసలు ఈడ కొత్త లేదు చూద్దాం.
అట్లాగేనా?
ఇప్పుడు అసలు మెయిన్ లైనే బ్లాక్ అయింది కదా,
నేను బ్లాక్
ఎందుకంటే అది కిందకి టీ ఉందా ఎలా ఇక్కడికి ఈ స్టేర్ వరకే ఉందా అనేది కూడా
చూద్దాం.
కింద
కన్ఫర్మ్ అయింది. అక్కడ కట్ చేసేయండి నేను ముందు కట్ చేసే ఇచ్చారు. ఆ క్లాంప్ తీసేసి జాగ్రత్తగా అసలు మెయిన్ లైన్ పైన అడ్డు పడిందా ఎక్కడ అడ్డు పడింది నేను అనుకోండి. ఇటు దూర్చి ఉంటుంది, ఇటు లేపు పైపు వేసి, లేదా కొద్ది పైకి కట్ చేయి, ఏడ కట్ చేయి ఫ్రీగా ఉంటుంది. ఎందుకు ఏడ కట్ చేయి, పైన కట్ చేయి, ఇదిగో ఏడ కట్ చేయి
ఆగా చూడలేదు మేస్త్రి, అప్పట్లో పనితనం వేరు, అవతల వాడికిలా వేసావు.
వేసానా? సరే
ఏరా
అయితే పైన కట్ చేయి కొద్దిగా. ఏడ కట్ చేయి, అసలు వస్తున్నాయా లేదా ముందు మెయిన్.
పైన కట్టి ఏముంది, పైన కట్టి ఏమవుతుంది?
అదే కట్ చేయమన్నాలి పైన.
పైన కట్ చేసుకో, కింద అట్టుకో అవసరం నాకు అవసరం. పైన కట్టుకో, నీకు ఎలా తేలిక చేసుకో.
అంతే. ఇంకొక పైకి కట్ చేయి. స్టూల్ తెచ్చుకో.
పైన తేలిక పైన వేసుకో, వేసుకో. ఇది వాటర్ వెళ్ళకుండా వాటర్ వస్తే సరిపడదు.
క్లాంప్ తీస్తే ఫ్రీగా ఉంటుంది కదా నీకు. తీ క్లాంప్, అది తీస్తే నీకు ఫ్రీగా ఉంటుంది. క్లాంప్ తీయకపోతే వల్ల కాదు. కొట్టే క్లాంప్.
ఫ్రెండ్స్, ఇక్కడ పరిస్థితి ఏంటంటే ఏ పోర్షన్కి ఆ పోర్షన్కి డెలివరీ పైప్ ఉంది కనుక
అక్కడికి వెళ్ళి
అదే ఆంజనేయుల మేస్త్రి గారికి ట్యూబ్లైట్ సెట్లు కట్టమన్నావుగా, ట్యూబ్లైట్ సెట్లు
ఇక్కడ మనం కట్ చేసి చూద్దాం. ఎందుకంటే ఇక్కడ మనకి డెలివరీ పైపే కంప్లైంట్ ఉంది. ఎక్కడ కంప్లైంట్ ఉంది, పైపులో ఎందుకు బ్లాక్ అయింది, కారణం తెలియాలి కదా.
ఏడా
పైపు క్లాంప్ తీసి కట్ చేసి చూద్దాం. చూస్తే ఒక అవగాహన వస్తుందిగా మనకి ఎందుకు బ్లాక్ అయింది. ఎక్కువ శాతం ఎల్బోల కాడ కార్నర్లోనే బ్లాక్ అవుతుంది. అది నిలువులో అయిందా పైన అయిందా ట్యాంక్ దగ్గరలో చూద్దాం. మీకు కూడా ఏదో సందర్భంలో ఉపయోగపడుతుంది వీడియో, చూడండి. అందుకే ఫ్రెండ్స్ స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఒక అవగాహన వస్తుంది కదా వీడియో మీద.
ఇవాళ కూడా వేయకపో ట్యూబ్లైట్లు కొట్టకపోతే పని చేయటం అనవసరం అని వెళ్ళి ఉంటారు.
అలుగుతాడు ఇక ఆయన.
అడిగి 2-3 రోజులు మాట్లాడలే.
స్కూల్ వేసుకో, స్కూల్ వేసుకో,
స్కూడర్
స్కూల్ వేసుకున్నా లేదు పైకి.
అడుగుతారు. స్కూడర్ వచ్చిందా? ఓకే, ఇప్పుడు నీకు నచ్చిన సాట కోసుకో.
దా తర్వాత
అంతే అంతే. పైపును ఫ్రీగా ముందుగాను అది టీ అయ్యి ఉంటుంది కింద
టీ అయ్యి ఉంటుంది అంటారా?
అవ్వచ్చు, చెప్పలేము. ముందు కట్ చేయి, పైన అర్థమైంది.
సన్న దార అయితే వస్తుంది మామూలుగా.
కట్ చేసి ఇక్కడ కట్ చేయి చేతి కాడ. ఉత్కంఠగా ఎదురు చూస్తున్నాం. కోసాయి కోసాయి కోసాయి, జస్ట్ ఏదో నన్ను వచ్చేయాలి. కోసాయి వేసాయి, ఆగమాకు, వేసాయి వేసాయి వేసాయి, కోసాయి.
వాళ్ళు ఆపుతారు సార్ ఒకసారి.
వెనకాలేగా
వెనక రెండు ఆపేయండి. అటాపిస్ మేస్త్రి
ఎందుకు ఫోర్స్ మీదే కోసేయాల.
నీ అరాచకం చచ్చిపోను దుర్మార్గుడా.
నాకు వీడియోలో మనిషి
తృప్తిగా కోసుకున్నట్టు కనపడ
బాగా కోసేసి వరదలాగా వచ్చేయాలి వాటర్. వీడియోని హైలైట్ చేసుకోవాలి నేను, అందుకని కోసేయాలి.
దాన్ని హైలైట్ చేస్తావు ఇక మామూలుగా హైలైట్
పైనుంచి మెయిన్ లైన్ ఫోర్స్ బాగా వస్తుంది, కింద ఎక్కడో అడ్డుపడింది, అది జూమ్ చేసుకోవాలి నేను.
అది.
నువ్వు తడిసిపోయిన పర్లేదు, నాకు వీడియో ముఖ్యం. ఒక్కసారి వదలండి, ఏమండి
సార్
వాళ్ళు వదలండి, అసలు వాటర్ ఎట్ట వస్తున్నాయి చూద్దాం. వాళ్ళు వదలండి, వదలండి వదలండి, అసలు వస్తనే లేదు. ఫోర్స్ చూసుకోవాలి మనం.
పక్క పెట్టి గుమ్మాల్లోకి వెళ్తాం, అటు పక్క
బంద్ వస్తుంది.
వస్తాయి.
రెండు వదలండి, రెండు.
సరే.
ఆ ట్యాప్ తిప్పినేస్తుంది, అది కరెక్ట్గా వస్తుందో లేదో చూస్తే దాన్ని బట్టి.
వదిలేరా? ఓకే ఓకే, బాగానే వస్తుంది, బ్రహ్మాండంగా వస్తుందండి.
వచ్చే కిందకి.
వచ్చి కట్టేసేయండి.
తెలుస్తుందా నీకు?
ఒకటి కట్టేయండి, ఆగిద్దిలే చూస్తా. అంటే బాత్రూంలోనే, బాత్రూమ్ కాదు ఇక్కడ కింద, కింద పడింది కంప్లైంట్.
ఇక్కడ కింద పడింది బాత్రూమ్ దగ్గర ఎలా బాగా కోపం వస్తుంది నాకు.
బాత్రూమ్ కాదు, బాత్రూమ్ కాదు, ఆగలే ఆగలే.
ఆగిందా? ఆగాయిదా?
ఇంకోటి కట్టేయండి, ఇంకోటి కట్టేయండి, కొత్తదంట.
కొత్తది, కొత్త వాళ్ళు. ఓకే ఓకే,
ఆగింది ఆగింది ఆగింది. ఓకే, కింద వారం చూద్దాం. వచ్చేయండి వచ్చేయండి.
ఇప్పుడు కొత్త వాళ్ళు కట్టేసి నాకు ఇప్పుడు పాత వాళ్ళు కట్టేసా.
పాద్దు, అవసరంలా వదిలేసేయండి.
పాత కరెక్ట్ కదా?
అది ఈ స్టేర్కి సపరేట్ ఉందిగా. ఓకే
రెండు కట్టేయండి, ఎందుకులే కానీ.
ఫ్రెండ్స్, ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే బాత్రూంలో కంప్లైంట్ లేదు, మెయిన్ లైన్లో కంప్లైంట్ లేదు. అంటే ఈ కాస్త మెయిన్ లైన్ నుంచి ఈ బాత్రూమ్కు కలిపిన ఈ కాస్తలో కంప్లైంట్ ఉంది. అసలు ఎందుకు అడ్డుపడింది, ఏం అడ్డుపడింది, అసలు ఏం జరిగింది తెలియాలి కదా.
అదే అన్నాడు.
ఇప్పుడు
మేస్త్రి గారు అనుమానాలన్నీ
అట్లా ఉంది. డస్ట్ ఏదైనా ఉందా క్షుణ్ణంగా చూసుకోవాలి.
చూసుకుంటాయి అదే.
కొట్టబోయే
సరే లాగేసే. ఎలా అయితే పై పై బయట బయట లాగేసుకో,
ఎందుకు కాదనుకుంటున్నాను. చూస్తున్నాను, ఉండండి ఒక నిమిషం.
కిందకు ఉండదులే ఎల్ల.
ఎలా
అయితే ఇక్కడెక్కడ క్లాంప్ లేకపోతే రావాలి మరి అది.
పద క్షుణ్ణంగా చూద్దాం పా, ఎలబోలు ఏమంటే పడిందా.
నాయన యేసురాజా
తీస్తే కనబడుతుంది.
అటు వెళ్ళి పాత్రతో కట్టాగా పట్టుకో.
రండి మేస్త్రి గారు, వీడియో చూస్తారా?
తెలుసుగా అదే తెలిస్తే అదే తెలుస్తుంది కొంచెం అదే
అదే అసలు ఏముంది ఎలబోలో, ఏదైనా ఏం అడ్డు పడింది అన్నది చూసుకోవాలి. కింద పెట్టు, అక్కడ చూపి, కింద పెట్టు. కొయ్యి లేకపోతే
ఆల్రెడీ అయిపోయింది.
ఏం అడ్డు పడింది చూడు.
అదిగోండి,
ఇది
అదిగోండి చూసారండి,
ఏంటిది?
ఏదో ఐరన్ అది.
పెంకు ఐరన్ కాదు, కాదు ఐరన్ కాదు, ఇది వాటర్లోనే ఒక పెంకులా తయారు.
తుక్కు గుచ్చుకుంటుంది జాగ్రత్త.
ఇక్కడ కట్ చేసి చెబుతా, ఇక్కడ కట్ చేసి చూద్దాం.
ఎండిపోయి
అడ్డు పడింది అక్కడ బండ్లు
అదే
అంటే వాటరే తయారవుతుందండి.
బండ్లుగా.
అది ఒక పెంకులాగా ఎక్కువ మందడం అటు సైడ్ తయారయ్యేది. మేము పనిచేస్తున్నప్పుడు అప్పట్లో మందడంలో చేసేవాళ్ళం. అక్కడ ఆ ఏరియా మొత్తం వాళ్ళకి ఎట్టాగ వచ్చింది, మన ఏరియాలో లేదు. ఇప్పుడు మొత్తం ఊరంతా పాకిపోతున్నాయి ఎట్టాగా. మన ఏరియాలో తక్కువ. వాళ్ళకైతే ఒక సంవత్సరంలో బూడిపోద్దండి ఎట్టాగా. లావు లావు పైపులు వేస్తాం అయినా కానీ అయినా బూడిపోతాయి.
తెల్లగా పిక్కులు కట్టేసి.
పెంకులు కట్టారు ఒక మట్టని.
అప్పుడప్పుడు యాసిడ్ పోయాలి ఇటుకి.
యాసిడ్లు ఏం పోయకూడదండి, వాళ్ళ లెక్క ఏంటంటే ఏం పోయకూడదు పైపుల్లో. ఫ్రెండ్స్ ఇక్కడ గమనించారు కదా, పైపుల్లోనే ఒక మన పెంకుల్లాగా కట్టేసి వాటరే ఈ విధంగా తయారైంది. వాస్తవానికి పైప్ లైన్ వేసి 5 సంవత్సరాలు అయింది. ఇప్పుడు ఈ విధంగా తయారవటానికి గల కారణం ఏంటంటే అది వాటర్ నుంచి ఆ విధంగా పెంకు అనేది తయారవుతుంది. అన్ని ప్రాంతాల్లో ఇలా ఉంటుందని చెప్పలేము, కొన్ని ప్రాంతాల్లో మాత్రమే కొంతమందికి మాత్రమే ఈ సమస్య. అక్కడ బోర్లో ఉన్న వాటర్ని బట్టి, అక్కడ ఏరియాని బట్టి, ఆ పరిస్థితిని బట్టి ఇలా వాటర్లో తయారవుతుంది. ఏదేమైనప్పటికీ గమనించుకొని ఎక్కడ సమస్య ఉందో అంతవరకు చేసుకుంటే మీరు తక్కువ ఖర్చులో ఒడ్డున పడతారు.
ఆయన ఎవరు వెంకటరామారావు అనుకుంటా, రత్నాల చెరువు నుంచి.
బాగుంది
ఇదిగో ఇదే కారణం.
అదే
ఇంకా ఎలబోల్లో కూడా చూడండి, ఇక్కడ ఒకటి పేలిపోయింది చూడండి.
అదే ఏనా ఏ
ఆ ఎలబో కూడా చూడు చూసారా, మొత్తం మొత్తం అడ్డుపడిపోయింది చూసారా పెంకులాగా.
ఎల్లువ కూడా
కొత్తది కొద్దిగా ఎట్టేయడం లేదు,
కొత్త
కొత్త చేసాం, కొత్త చేయాలి,
కొత్తదే అర్థం.
కొత్త వేసేద్దాం.
కొత్తదే ఊరికి చూస్తాను అంతే.
అది పడేసి
కారణాలు ఏంటి అన్నది తెలుసుకోవడం కోసం అంతే. కొత్త వేసేస్తాం ఎందుకంటే
ఉన్నాయి ఛానల్ ఉంది, వీడియో తీసి దాన్ని అప్డేట్ చేసి సాగొడతారు. మేస్త్రి గారు అరాచకం వద్దుల్లా తెలుగులో. మట్టి ఎక్కువ ఎర్రమట్టి, ఇది ఎర్రమట్టి
అంటే మట్టి అంటే ఇది ఒక రకమైన తయారవుతుంది, వాటర్లో వస్తూ ఉంటుంది ఇది.
వాటిలో
వాటర్లో వచ్చే మట్టే ఎండిపోయినప్పుడల్లా ఒక లేయర్ ఫామ్ చేస్తుంది.
ఎండిపోయి ఒక గాజు పెంకులాగా, గాజులా తయారవుతుంది అన్నమాట పెంకులు.
ఛానల్ లేదు.
ఏంటంటే
బల్క్గా మట్టి వచ్చినప్పుడు
ఆ హార్ట్లో అది సెంట్ చేశారు సేమ్ ఇది అని
అట్ట.
తిన్నారా?
సెంట్ చేస్తా ఎట్లాగే అడ్డుపడి మనకి హార్ట్ వాటర్ కాను పెయిన్.
భిక్షారా, ఇప్పుడు అంతవరకు పెంకు ఉంది కదా, నా ఆలోచన ఏంటంటే
చెప్పండి మేస్త్రి గారు. అవునండి, యువతలకు కూడా ఉండవచ్చు అనే డౌట్ మీకు ఉంటే కనుక
ఈ టీ బండి అవతలకి ఇవతలకి కోసేసి రెండు ముక్కలు కూడా అది కూడా దిదలు కొట్టుకుంటే బెస్ట్.
ఆ నుంచి తీసి మళ్ళీ కొత్తగా వేద్దాం. ఆ నుంచి
వేసుకుంటే ఏమైనా పెంకున్నా కానీ
ఇప్పుడు ఎలా చేస్తా, పైనుంచి వేసేయచ్చు కదా అంకుల్.
ఏడదా బాగానే వస్తున్నాయి నిలువుల్లో మొత్తం.
ఓపెన్ అయ్యొచ్చుగా అంట.
నేను అక్కడ నుంచి ఆ నుంచి ఇట్లా వేసేసుకోవచ్చు.
అంటే ఎట్లయినా ఆగిపోతాయి.
ఈ లైన్ అయిపోతుంది.
ఆడకి ఎలబోల కన్ఫర్మ్ అయింది అనుకో, ఇక అటు ఉండదు బాధ లేదు.
ఏది?
బాగానే ఉంది.
ఓకే.
లేదు, నీకు అక్కడి నుంచి అక్కడ రెడ్యూసర్ వేసుకుని కొద్దిగా అంగుళం పైపును వదులు. ఇంకా అది వదిలేసి అమ్మకు కూడా వదిలేసాయి. ఇక ఇక్కడ నుంచి ఏం లేదు కాబట్టి దానికి రెడ్యూసర్ వేసుకొని ఇక్కడ లాంగ్ బెండ్ వేసుకో ఈసారి.
లేదు, లాంగ్ మెండ్
లాంగ్ బెండ్ వేసుకుని దీనికి కప్లింగ్ వేసి కలిపేసాయి. ఇక ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది.
అట్లాగే
ఇప్పుడు ఎప్పుడైతే అతికేస్తావో నీకు బాత్రూమ్ లైన్లన్నీ ఫ్రీగా వచ్చేస్తాయి.
రాదు. ఇక్కడ కానీ ఒకసారి నీళ్ళు పెట్టి చూపిస్తాను, నీళ్ళు పెడతా ఒక్కసారి.
ఒకటి భిక్ష. సరే పెట్టు, నీ డౌట్ కూడా క్లియర్ అయిద్దిగా. ఫ్రెండ్స్, ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే బాత్రూంలో ఏమన్నా అడ్డుపడిందా, ఆ డౌట్ కూడా క్లియర్ అవ్వాలంటే మీరు వాటర్ ట్యూబ్ ఏర్పాటు చేసుకోండి.
ఒకసారి ఇక్కడ పెడతా మేస్త్రి గారు. అటు వస్తుంది చూసారు.
పెట్టు పెట్టు, ఏడొద్దు రావట్లేదు అన్న, దానికి పెడుతురా.
ప్రెజర్తో మీరు మోటార్ నుంచి పెట్టుకున్నా పర్లేదు, ట్యాంక్ దగ్గర నుంచి అయినా ఏదేమైనప్పటికీ ఒక ప్రెజర్తో ట్యూబ్ ఏర్పాటు చేసుకుంటే ఆ ట్యూబ్ ద్వారా ఉన్న పాయింట్లకి పెట్టి చూస్తే అన్ని పాయింట్లు ఫ్రీగా వస్తున్నాయా లేదా కన్ఫర్మ్ చేసుకుంటే మీ డౌట్ క్లియర్ అవుతుంది. ఇక బయట కట్ చేసిన కనెక్షన్లు అన్నీ కూడా కలిపేసుకోండి. అయితే కొన్ని సందర్భాల్లో ఏంటంటే బాత్రూంలో కూడా అదే విధంగా ఎల్బోల్లో అడ్డుపడి ఉంటే అప్పుడు టైల్స్ పగలగొట్టాల్సి వచ్చేది.
ఏమంటే ఒకసారి వదలండి.
కానీ అలాంటి సమస్య ప్రాబ్లం ఇక్కడ లేదు. కారణం ఏంటంటే వాటర్ ట్యూబ్ ఈ విధంగా ఏర్పాటు చేసి చూసినప్పుడు అన్ని పాయింట్లు ఫ్రీగా రావటం జరిగింది.
చూద్దాం.
పట్టుకోండి సార్, అక్కడ పైకి పట్టుకోండి, అక్కడ ఊడిపోతుంది.
ఓడట్లేదు
ఓట్లు ఓట్లు
అక్కడ పడితే మేస్త్రి గారు, అటు పడితే చూడండి.
కింద
కింద కాదు, ఆ బాత్రూమ్
బాగా సౌండ్ వస్తుంది. నేను సౌండ్ వస్తున్నా,
సౌండ్ వస్తుందని వాటర్ రావట్లా. సరే సరే ఉండండి.
అక్కడ సౌండ్ వస్తుంది.
వాటర్ రావట్లేదు, వదిలేరా పంపు?
నీళ్ళు ఫుల్గా వదలండి అండి.
ఏది నెప్పని చూడు చూడు. పెట్టు.
సన్నగా వస్తుంది కొద్దిగా, ఫుల్గా వదిలితే ఇంకా బాగుంది. దానికి వచ్చింది.
అట్టాక్ పట్టుకోండి. నువ్వు ఇటు వెళ్ళి పెట్టుకో. మిక్సరా పెట్టావా? అటు పెట్టుకో. అది వస్తుందిగా. అటు వెళ్ళి పెట్టుకో. అటు ఏమండి, ఇటు ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి. వస్తున్నాయి వస్తున్నాయి, ఇటు కూడా వస్తున్నాయండి.
అంటే వదిలేసే వరకు రాలేదు. వదిలేసా అక్కడ కోసే చూడు, అడ్డు చేస్తున్నాను.
అదేలే, వచ్చినాయి వచ్చినాయి. భిక్షారా ఓకే.
కట్టేస్తా చూడండి.
కట్టేసి
అక్కడ అక్కడ ఇప్పుడు మనం వదిలే అక్కడ నీళ్ళు.
పెట్టండి.
కట్టేశారా? అది కూడా పంపు పెట్టి ఇక్కడ నుంచి.
నొక్కు
చూడు అటు పాయింట్లు వస్తున్నాయా?
నొక్కు, కొద్దిగా గట్టి నొక్కు.
అవును, పంపే పెడతా. ఏమైంది? తర్వాత నువ్వు సైట్ స్కూల్కి పెడుతున్నా, కట్టేస్తాను. ఈ పాయింట్లు ఆపాను
ఓకే,
మొత్తం. అవును,
అనుమానం క్లియర్ అయింది. అనుమానం క్లియర్ అయింది.
ఏది వస్తున్నాయా అన్నిటిలో? సూపరు.
వస్తున్నాయి కాపోయింది.
ఓకే, దిగులేదులే, అన్నీ బాగానే ఉన్నాయి, బాగానే బాగున్నాయి, వస్తున్నాయి అన్నీ. ఈ విధంగా బాత్రూంలో పాయింట్లు అన్నీ కూడా టెస్ట్ చేసుకొని మీకు ఆ ట్యాప్లో ఫిట్ చేసుకోవచ్చు. ఏదేమైనప్పటికీ ఈ సమస్యను ఒక తెలివిగా పరిష్కరించామని చెప్పుకోవచ్చు. మీకు ఈ వీడియో కాస్త ఉపయోగపడిందని భావిస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.